అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బండగేరిలో బిఆర్ఎం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో ఘనంగా ముగిశాయి. బిఆర్ఎం యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు రవి, వెంకట్, సోము, రాము, శశి, బాబు, సురేష్, రాజు మాట్లాడుతూ మూడు రోజుల పాటు మండపంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశామన్నారు. పదహైదు అడుగుల వినాయకుడిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించామన్నారు. శుక్రవారం నిమజ్జనం సందర్భంగా వినాయకుడికి ప్రత్యేక రథంలో కొలువు తీర్చి పట్టణంలోని పురవీధుల గుండా మేళ తాళాల నడుమ ఊరేగింపు నిర్వహించి నిమజ్జనం చేశామన్నారు. ముందుగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టిన లడ్డూను ఆర్బి శశి ఒక్క లక్ష ఐదు వేలకు వేలంపాటలో దక్కించుకున్నారు. వారిని బిఆర్ఎం అసోసియేషన్ కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి సన్మానించారు. అదేవిధంగా వినాయకుడి నిమజ్జనానికి తరలించేందుకు వినోద్ అనే భక్తుడు డెబ్బై వేలతో తయారు చేయించిన ట్రాలీని బిఆర్ఎం అసోసియేషన్ కమిటీ సభ్యులకు బహూకరించారు. వినోద్ను బిఆర్ఎం అసోసియేషన్ కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎం యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు రవి, వెంకట్, సోము, రాము, శశి, బాబు, సురేష్, రాజు, వినోద్, శ్రీకాంత్, శివ, రాజు, బాబు, సూరి, వినయ్, రమేష్, బండగేరి కాలనీవాసులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వచ్చిన భక్తాదులకు కమిటీ సభ్యులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి అందజేశారు.
ఈ పండగ మనం ఏదో అల్లరి చేసేదానికి ఇంకోటి ఇంకో దానికి కాదు ఈ పండగ మనం జరుపుకుంటానేది. వర్షాలు బాగా కురసాలా, ప్రతి రైతు బాగుండాలా, ప్రతి కుటుంబం బాగుండాలా, అందరూ బాగుండాలనే మనం వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఇది అందరికీ దక్కేది కాదు. భగవంతుని సేవ చేయాలంటే కొంతమందికే దక్కుతుంది, అందరికీ దక్కదు ఇది. అందరూ ఎంతో మంది ఉంటారు, నేను చేయాలా నేను చేయాలా అని. చేసే టైం వచ్చినప్పుడు భగవంతుడు ఎవడు చేయాలనో వాళ్ళనే ఇక్కడ పెడతాడు, మిగతా వాళ్ళని పక్కన పెడతాడు. అటువంటిది భగవంతుని లీల. దాన్ని తెలుసుకున్నవాడు ఎప్పుడు భగవంతుణ్ణే నమ్ముకుంటాడు, దరిద్రాన్ని ఎవరు నమ్ముకోరు.
ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మన బిఆర్ఎం బండగేరి అసోసియేషన్ కమిటీ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్ కే. మనకి ఈ మన వినోద్ చిన్నప్పటి నుంచి మన గేర్లోనే ఉన్నాడు. మన అందరిలో ఒక్కడు. మన పిల్లలు అడిగిన వెంటనే కాదనకుండా మనకి రథం చేయించినాడు. వారి వారి కుటుంబం ఎప్పుడు ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మన కమిటీ తరపున కోరుతున్నాము. ఈ బండి చేయించిన దానికి అమౌంట్ డెబ్బై వేల రూపాయలు అయ్యింది. ఈ బండి చేయించిన దానికి డెబ్బై వేల రూపాయలు అయ్యింది. ఆ వినాయకుడు వినోదు ఈ భూమి మీద ఉన్నన్నాళ్ళు ఆ వినాయకుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మన కమిటీ అంతా కోరుకుంటుంది. జై బోలో గణేష్ మహారాజ్ కే.